ఓం శాంతి. సూరజ్ భాయ్జీ చెప్పిన మురళీ చింతన నవంబర్ ఇరవై తొమ్మిది. ఓం శాంతి. ఈరోజు అవ్యక్త మహావాక్యాలు ఉన్నాయి. అవ్యక్త బాప్దాదా రావటం జరిగినది. బాబా తన పిల్లలందరినీ చూస్తూ ఉన్నారు. ఎలా అయితే ఆకాశంలో నక్షత్రాలు ఉంటాయో అలాగే మీరందరూ కూడా ఈ భూమి పైన ఉన్న నక్షత్రాలు, జ్ఞానసూర్యుడు బాబా, జ్ఞానచంద్రుడు బ్రహ్మ మరియు తన జ్ఞాన సితారాలైన పిల్లలను చూస్తున్నారు. బాబా మొట్టమొదట ఒక విషయం చెబుతున్నారు. ఆ నక్షత్రాలు ఆకాశంలో మెరుస్తాయి, కానీ పగలు కనిపించవు. కానీ మీరు బాబా యొక్క నక్షత్రాలు ఈ కలియుగ రాత్రిని సత్యుగ పగల్లోకి మార్చేటువంటి నక్షత్రాలు ఉన్నారు. కాబట్టి మీ యొక్క మహిమ చాలా ఉన్నది. మీరు కూడా రకరకాల నక్షత్రాలు ఉన్నాయి. కొన్ని దగ్గరగా ఉన్నాయి, కొన్ని దూరంగా ఉన్నాయి, కొన్ని సఫలత నక్షత్రాలు, కొన్ని ఆశావాద నక్షత్రాలు. అందుకనే బాబా అలాంటి నక్షత్రాలకి పేరు పెట్టారు తోక చుక్కలు అని. ఎలా అయితే తోక చుక్కలు ఉంటాయో అలాగే ఈ నక్షత్రాలు కూడా అన్ని ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఇదెందుకు, ఇదేంటి లాగా ప్రశ్నించేటువంటి తోక ఉన్నవారు, అనగా ప్రశ్నార్థకాన్ని పెట్టే తోకచుక్కలు ఉన్నాయి. ప్రకృతిలోని తోకచుక్కల ప్రభావం భూమిపై చాలా భారీగా ఉంటుందని భావించటం జరుగుతుంది. అలాగే పదే పదే అడిగేవారు ఈ బ్రాహ్మణ పరివారంలో వాయుమండలాన్ని భారంగా చేస్తారు. అందరూ అనుభవం కలవారు. స్వయం కొరకైనా కూడా సంకల్పంలో ఏంటి మరి ఎందుకు అనే తోక వచ్చిందంటే మనసు మరి బుద్ధి యొక్క స్థితి స్వయం భారీగా అయిపోతుంది. ఇలాగ స్థితి కింద మీద అవుతూ ఉంటుంది. కానీ సఫలత నక్షత్రాలు ఎల్లప్పుడూ ఏ కార్యంలోనైనా సహజంగానే సఫలతను పొందుతారు. వారికి ఎలాంటి ప్రశ్నలు అనేవి ఉండవు, సఫలత లభిస్తుందా లేదా అని. కాకపోతే సమయం పడుతుంది. అయితే సఫలత ఎలా ఉంటుంది అంటే సఫలత వారి జన్మసిద్ధ అధికారంగా అయిపోతుంది. స్వయం ప్ర ప్రగతి కోసమైనా లేదా సంబంధ సంపర్కంలో ఎవరు వచ్చినా కానీ వారి కోసమైనా కానీ సఫలత సహజంగా అయిపోతుంది. వారు సంబంధాన్ని సఫ నిలబెట్టుకోవటంలోనూ సఫలత, మరి సేవా క్షేత్రంలో కూడా సఫలతను పొందుతారు. మరి ఏ విఘ్నాలు వచ్చినా వాటిని దాటేటువంటి సఫలత వారికి లభిస్తుంది. కాబట్టి వీరు సఫలత నక్షత్రాలు. అదే ఆశావాద నక్షత్రాలు ఎలా ఉంటారు అంటే ఒక్కొక్కసారి ఆశ ఉంటుంది, ఒక్కొక్కసారి నిరుత్సాహం ఉంటుంది. వారికి సఫలత లభిస్తుందా లేదా అనే అనుమానం ఉంటుంది. కాబట్టి వారి స్థితి అటు ఇటు అయిపోతూ ఉంటుంది. సఫలత నక్షత్రాల గురించి బాబా చెప్తూ ఉన్నారు. పిల్లలు వారి యొక్క సఫలత ఎలా ఉంటుంది అంటే వారికి అసలు అభిమానం అనేదే ఉండదు. నేను ఇది చేశాను అది చేశానని మనుషులు మహిమ చేస్తూ ఉంటారు. కానీ సఫలత నక్షత్రాలు బాబా యొక్క మహిమ చేస్తూ ఉంటారు. వారు బాబా తప్ప ఇంకేమీ వారికి కనిపించదు. ఈ అహంకారం అనేది ఉండదు, అభిమానంలోకి రారు. కాబట్టి మీరు సఫలత నక్షత్రాలుగా కావాలి. బాబా పార్టీలతో మాట్లాడుతూ చెప్తూ ఉన్నారు, పిల్లలు విఘ్నాలు మరియు విజయం. విఘ్నాలు పని రావటం, రా విఘ్నాలు రావటం కూడా మంచిదే, ఎందుకంటే మిమ్మల్ని శక్తిశాలిగా చేస్తాయి. కానీ మీరు వాటిపైన విజయులుగా అవ్వాలి. ఎందుకంటే సర్వశక్తివంతుడు బాబా మీ తోడు ఉన్నారు. సర్వశక్తివంతుడు తోడు ఉన్నప్పుడు ఈ విఘ్నాలు ఏమున్నాయి? కానీ మనుషులైతే గాబరా పడుతూ ఉంటారు. కానీ బాబా తోడు ఉన్నట్లయితే చాలా ఉమ్మంగ ఉత్సాహం ఉంటుంది. మీ తోడు ఎవరు ఉన్నారు అనే విషయాన్ని గుర్తుంచుకోండి. కల్పకల్పము మీరు విఘ్నాలపైన విజయులుగా అయ్యారు. మీరు కల్పకల్పం యొక్క విజయీ ఆత్మలు ఉన్నారు. విజయం మీకు ఫిక్స్ అయి ఉన్నది. బాబా మన ఆత్మలలో శక్తి నింపుతున్నారు. విఘ్నాలన్నీ సమాప్తం అయ్యేదే ఉన్నది. గుర్తుంచుకోండి, మన తోడు సర్వశక్తివంతుడు బాబా ఉన్నారు. కాబట్టి ఈ విఘ్నాలన్నింటినీ సమాప్తం చెయ్యాలి. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. విఘ్నాలు మనల్ని పవర్ఫుల్గా చేస్తున్నాయి. ఆ ఏ వ్యక్తులైతే విఘ్నాలపైన విజయులుగా అవుతారో వారు రాజ్యాన్ని పొందుతారు. అదే ఓడిపోతే అపవిత్రంగా అయిపోతారు. అందుకనే బాబా ఇంకో విషయం కూడా చెప్తున్నారు. మీరు ఈ ఆత్మిక పూల తోటలోని ఆత్మిక గులాబీగా భావిస్తున్నారా? సువాసన కారణంగా అన్ని పుష్పాలలోకి గులాబీ పుష్పం ఇష్టం అనిపిస్తుంది. మరి అది గులాబీ. మరి మీరందరూ ఆత్మిక గులాబీలు. ఆత్మిక గులాబీ అనగా వారిలో సదా ఆత్మిక సుగంధం ఉంటుంది, దృష్టి ఆత్మీయత ఉంటుంది. శరీరాన్ని చూడరు, నేను నాది అనేదే ఉండదు. మొత్తం ప్రపంచం వారందరూ కూడా వారి యొక్క సుగంధాన్ని ఇష్టపడుతూ ఉంటారు. దేహాభిమానమే సర్వ సమస్యలకి కారణం. మీరు ఎప్పుడైతే ఆత్మాభిమానిగా అవుతారో అప్పుడు మీరు ఆత్మిక గులాబీగా అయిపోతారు. మీ దగ్గర మొత్తం ప్రపంచమే ఉంటుంది. ఏ సమస్య మీ దగ్గర నిలవదు.
అందుకనే బాబా అంటున్నారు, పిల్లలు మీరందరూ కూడా ఆత్మాభిమానిగా ఉండాలి. తోడుగా ఇంకొక విషయం ఏమిటి చెప్తున్నారు, ఐదు వేల సంవత్సరాల యొక్క డ్రామాని గుర్తుంచుకోండి. బాబా మరలా ఇంకోసారి కలవటానికి ఛాన్స్ లభిస్తుంది. మరి బాబాతో చాలా ప్రేమ ఉన్నది కాబట్టి డైరెక్షన్ అనుసారంగా వచ్చేసారు. ఒక ఎగ్జాంపుల్గా కూడా ఉన్నారు. ఐదు వేల సంవత్సరాల క్రితం ఇలాగే అందరూ కలిశారు, మరి ఇప్పుడు కూడా కలుస్తూ ఉన్నారు. అందుకని ఇలాంటి ఏర్పాట్లు చేయటం జరిగినది. చాలామంది టెంట్లో కూడా పడుకుంటూ ఉన్నారు. అందరినీ కూడా బాబా అప్రిషియేట్ చేశారు. మీరందరూ కూడా బాబా యొక్క ఆశ నక్షత్రాలుగా అయ్యారు, విఘ్నాలపైన విజయ విజయులుగా అయ్యారు, మరియు ఆత్మిక గులాబీలుగా కూడా మారారు. మీ ఆత్మిక సుగంధం నలువైపులా వ్యాపిస్తున్నది. వరదానం ఉన్నది. బాబాను ప్రత్యక్షం చేసే సమయాన్ని సమీపంగా తీసుకురావాలంటే మీరు శుభ చింతకులుగా మరియు శుభచింతకులుగా కావాలి. అందరి పట్ల శుభ భావన ఉండాలి. ఎప్పుడైతే మీ యొక్క చింతనలో జ్ఞానం ఉంటుందో, స్వచింతన చేస్తూ ఉంటారో, అప్పుడు పరచింతన అనేది ఉండదు. ఏ ఆత్మకైతే మనసులో శుభచింతన ఉంటుందో అందరి పట్ల వారు ఎవరి యొక్క బలహీనతలను తమ మనసులో ఉంచుకోరు, దానిని వర్ణన కూడా చెయ్యరు. ఒకవేళ చెప్పినట్లయితే ఇతరులు సహించలేరు. కాబట్టి స్వచింతకులుగా కండి. స్లోగన్ ఉన్నది, మీ సంకల్పాలు కూడా అర్పించినట్లయితే అన్ని బలహీనతలు స్వతహాగా సమాప్తం అవుతాయి. కాబట్టి ఈరోజు మనము నేను మస్తకంలో సఫలతా నక్షత్రాన్ని, ఇలాగ మీకు మీరు సఫలతా నక్షత్రాలుగా భావించండి. నేను ఆత్మిక నక్షత్రాన్ని ఉన్నాను. నా యొక్క ఆత్మిక సుగంధం నలువైపులా వ్యాపిస్తూ ఉన్నది. ఇలా రోజంతా అభ్యాసం చేస్తూ ఉండాలి. అచ్చా, ఓం శాంతి.